Prajwal Seeds.
నా పేరు పసుపులేటి రామకృష్ణ అండి. మాది గంపలగూడెం మండలం, కొత్తార్లపాడు గ్రామం, కృష్ణా డిస్టిక్ అండి. నేను పోయిన సంవత్సరం ప్రజ్వల్ సీడ్ వారి 99 విత్తనాలు మా బావగారు ఎర్రమాడు వేపించడం జరిగింది. అయితే నిరుడు నేను ఆ చేను 2-3 సార్లు చూడటం జరిగింది. నాకు విత్తనం నచ్చి మేడూరు బరిగెళ్ళ రామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళి నేను 99 విత్తనాలు కావాలంటే 9988 ఇచ్చారండి. నేను 9988 2 ఎకరాలకి వేయటం జరిగింది. నా చేను బాగా ఎత్తు పెరిగింది, బాగా చిల్ల వచ్చింది, కాపు కూడా బాగా వచ్చింది. వైరస్ గుబ్బ శాతం కూడా చాలా తక్కువ. అసలు గుబ్బ శాతం ఎక్కడో ఒక చెట్టు కనపడది, గుబ్బ కూడా లేదు. చిల్లొచ్చి బాగా కమ్మింది చేను. కాకపోతే నేను తాలుగాయలు ఈ సంవత్సరం బాగా అవుతున్నాయి కాబట్టి నా దాంట్లో కూడా బాగా అవుతాయి అనుకున్నా నేను. కాకపోతే తాలుగాయలు కోసాక తాలుగాయలు కూడా చాలా తక్కువ. ఫస్ట్ కోతకి 25 క్వింటాలు అయితే రిజల్ట్ వచ్చిందండి. కాయ వెరైటీ బాగుంది, మరి కలర్ కూడా బాగుంది. మరి నేను కళ్ళంలో పోస్తే మన సేటు గారు ఉదయం టైంలో ఇవాళ సాయంత్రం పోతే చూడటానికి వచ్చారు. రేపు పొద్దున వాటిని చూడటం జరిగింది. మధ్యాహ్నం తిరిగేసి సాయంత్రం దొక్కుని ఏసీలో కూడా పెట్టుకున్నారు. చాలా బాగుంది వెరైటీ. మరి రైతులు వేసుకోవచ్చు, వేసుకోదగ్గ విత్తనం, ధర బలికిద్ది, ఎక్కువ ధర బలికిద్ది, కాయ రంగు కూడా బాగుంటుంది. రైతులు వేసుకోదగ్గ విత్తనం అండి. మనకి వెరైటీ చాలా బాగుంది, వేసుకోవచ్చు. నేను రైతుగా చెబుతున్నా. ప్రజ్వల సీడ్ అంటే మంచి కంపెనీ అండి. ఇంక అది ఇంతకుముందు కూడా వేసా నేను, నాకు మంచి కాన్ఫిడెన్స్ ఏముండి నా 2 ఎకరాలు కూడా అదే వేసా. మరి మంచి రిజల్ట్ వచ్చింది, బాగుంది. రైతులు మాత్రం వేసుకోదగ్గ విత్తనం వేసుకోవచ్చు. వెరైటీ చాలా బాగుంది. నేను 2 సంవత్సరాల నుంచి అంతకుముందు మామూలు వెరైటీ 77 వేసేవాడిని. నాకు అప్పటాల నుంచి ఈ కంపెనీ అంటే చాలా నమ్మకం. నేను ఎర్రమాళ్ళు మా బావగారు వేసింది కూడా చూసా. మరి అందువల్ల నాకు ఆ కంపెనీ మీద మంచి నమ్మకం ఉండే నేను వేరే వెరైటీస్ ఏం తీసుకోకుండా 2 వెరైటీలు అదే తీసుకొని వేసా. చాలా బాగుంది ఫీల్డ్, వేసుకోవచ్చు. నమ్మకమైన కంపెనీ అండి, వేసుకోవచ్చు. నా ద్వారా మీరు 10 మంది వేశారు. ఈ సంవత్సరం చాలామంది వేయటానికి నా చేను చూశారు, చాలామంది వేయాలంటున్నారు, వేస్తారు కూడా, వేసుకోవచ్చు.
Prajwal Seeds.